श्रीशङ्करसुतउमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
ఆదర్శ దాంపత్యం అంటే ఏమిటి? ఎలాంటి దంపతులను ఆదర్శ దంపతులు అంటారు? హైందవ ధర్మంలో వివాహ వ్యవస్థకు ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉంది. మానవ జీవితంలో వివాహం అనేది గొప్ప సంస్కారం, దాంపత్యం అనేది గొప్ప ఆదర్శం, ధర్మార్థ కామమోక్షాలను సాధించడానికి అనువైనటువంటి సాధనం. భార్యాభర్తల బంధం పవిత్రమైనటువంటి బంధం, పవిత్ర ప్రేమ. భారతీయ ధర్మంలో స్త్రీ పురుషులు సమానం. అర్ధనారీశ్వర తత్వం మనకదే బోధించింది. వరుణ్ణి బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా భావిస్తే వధువును లక్ష్మీ సరస్వతి పార్వతీ కాళీమాతగా భావిస్తారు. దాంపత్య వ్యవస్థలో భార్యాభర్తలకు మనోనియంత్రణ, కరుణ ఉండడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇంటికి ఇల్లాలే మణిదీపం. ఆ దీపాన్ని కాపాడుకోవడం భర్త యొక్క విధి. ఈ అంశాలను మనము చర్చిద్దాం. ముఖ పరిచయమే లేని ఇద్దరు వ్యక్తుల కలయికే వివాహ బంధం. ఆ బంధానికి కొనసాగింపే దాంపత్యం. మనసులు కలిసిన మనవే వివాహ బంధానికి మూలస్తంభం. అదే ఆదరు, అదే సుఖమయ జీవితానికి కల్పతరు. మరి ఆదర్శ దాంపత్యం అంటే ఎలా ఉండాలి? సీతారాముల్లా ఆదర్శ దంపతులై, శివపార్వతుల్లా అర్ధనారీశ్వరుడై, రతీమన్మధుల్లా శృంగారప్రియులై, పాలు నీళ్లలా కలిసిమెలిసి జీవితాన్ని సాగించేది నిజమైనటువంటి ఆదర్శ దాంపత్యం. ఇంకొక విధంగా చెప్పాలంటే భార్యాభర్తల బంధం ఒక నాణానికి ఇరువైపులా ఉన్నటువంటి బొమ్మ బొరుసు లాంటివి. నాణాన్ని పైకి విసిరినప్పుడు ఒకసారి బొమ్మ, ఒకసారి బొరుసు కూడా పడవచ్చు. బొమ్మ బొరుసు భార్యాభర్తలైతే బొమ్మైనా బొరుసైనా ఏది పైన ఉన్నా ఏది కింద ఉన్నా సర్దుకొని ఒకరినొకరు అర్థం చేసుకొని నడుచుకోవడమే నిజమైనటువంటి దాంపత్యం. కానీ నేటి సమాజంలో దంపతులు ఇరువురు మధ్య ఆధిపత్య పోరు, ఒకరినొకరు డామినేట్ చేయాలనుకోవడం చిత్రాతి విచిత్రం. అదే దాంపత్యం దారి తప్పడానికి మూలం. అది కొమ్మపై కూర్చుని కొమ్మను తెగ నరుక్కోవడమే. జీవితం అంటే ఏమిటో మనం ఒక విహంగాన్ని చూసి నేర్చుకోవచ్చు. చెట్టుపై ఉన్నటువంటి పక్షులన్నీ ఒకదానికొకటి సహకరించుకుంటూ గగనతలంలో విహరించుకుంటూ స్వార్థం దాచుకోవడం, దోచుకోవడం తెలియని నిస్వార్థ జీవితాన్ని గడుపుతున్నాయి కదా. వాటి పిల్లల్ని హాయిగా పోషిస్తూ జీవిస్తున్నాయి. అలాగే భార్యాభర్తలు కూడా ఒకరి కోసం ఒకరు, భార్య కోసం భర్త, భర్త కోసం భార్య, భర్త అడుగుజాడల్లో నడిచే భార్య, భార్య కోసం పరితపించే భర్త. ఇదే అర్ధనారీశ్వర తత్వం. సృష్టి మొదలైన నాటి నుండి సమానత్వమే మన హైందవ సంస్కృతి. అమ్మగా స్త్రీని పుట్టించి, లాలించి, పాలించి ఆది పరాశక్తి అయి, ఆదర్శమూర్తి అయి సంతానానికి చక్కని స్ఫూర్తినిచ్చేదే అమ్మ. అలాంటి అమ్మకు తోడు నీడే నిలిచేదే నాన్న. నాన్న సంసార నావను నడిపించే రథసారథి. భార్యాభర్తలు సంసార చక్రానికి రథచక్రాలై సంసారాన్ని ఆదర్శ కుటుంబంగా తీర్చిదిద్దేదే నిజమైన ఆదర్శ దాంపత్యం. నేటి తరం అహాన్ని తగ్గించుకోవాలి, అలాగే ఆలోచనా సరళిని పెంచుకోవాలి. అప్పుడే ఆదర్శ కుటుంబంగా, ఆదర్శ దంపతులుగా సమాజానికి, రేపటి తరానికి ఆదర్శప్రాయంగా నిలవగలుగుతారు. అదే ఆదర్శమైనటువంటి కుటుంబానికి ప్రతీక. ఆదర్శ దాంపత్యం జగతి ప్రగతికే మూలం అనేదే అక్షర సత్యం. నమస్కారం. మీ VANAJA BALUSANI.